జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంతలు, మురికి కాలువలు మురికి గుంతలు,
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం,
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైన మీరంతా.
ఏడిసి జిట్టై దోమతో చికెన్ గున్యాల రోగం వచ్చును.
కనుగున్యాల రోగమొచ్చును, చికనుగున్యాల రోగమొచ్చును,
ఏ తమ్ముడు చిన్నగా ఎనాపిలేషన్ దోమ కాటుతో మలేరియాల మరణం వచ్చును.
మలేరియాను మరణమొచ్చును, మలేరియాను మరణమొచ్చును,
క్యూలెక్స్ అన దోమ కాటుతో మెదడు వాపు అన రోగం వచ్చును.
మెదడు వాపు అని రోగమొచ్చును, మెదడు వాపు అని రోగమొచ్చును.
టైగర్ దోమ కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరభద్రం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
జ్వరాల
కాలం వచ్చినది వినండి మీరంతా.
జరగనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైల మీరంతా, భద్రం మీరంతా, జరపైల మీరంతా, భద్రం మీరంతా, జరపైల మీరంతా.
అమ్మలారా, ఈ వర్షాలకు జర్ర చిన్న చిన్న జాగ్రత్తలు. ఇంటి పక్కల మిగిలిన అన్నం ఉంటే, కరిగిన కూరగాయ తొక్కలు ఉంటే ఇంటి పక్కల పడేయకండి. ఇంటి పక్కల పడేస్తే మిగిలిన అన్నం పడేసిన, కూరగాయ తొక్కలు పడేసిన, చికెన్ కవర్లు పడేసిన, అరటిపండు తొక్కలు పడేసిన అవి ఇక్కడ కుళ్ళిపోయి మరి మురిగిపోయి అక్కడ ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు మనం తినే అన్నం పైన కూరల పైన వాలి మనం ఆహారాన్ని తిన్నప్పుడు అనేక రకాల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వస్తాయి. తల్లులారా, ఏమి లేదు, అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోవాలి. ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం లేకుండా, అలం వయ్యారి బావ లాంటివి లేకుండా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద పెద్ద రోగాలు కూడా మన దగ్గరికి రావు. మనం ఏంటంటే నిర్లక్ష్యం మనకేమవుతుంది అని నిర్లక్ష్యం వల్ల చిన్న చిన్న పొరపాట్ల వల్ల పెద్ద పెద్ద రోగాలు. ఇవాళ డెంగ్యూ జ్వరం వచ్చిందనుకో, సడన్ గా ప్లేట్లెట్స్ పడిపోయి పాలమూరులో పట్టకపోతే పట్నం పోవాలి, పట్నం పోవాలంటే పైసలు ఊరికనే అవుతుందా అమ్మ?